నిర్మాత, మానవ హక్కుల కోసం అలాగే స్త్రీల సమాన హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసినటువంటి స్ఫూర్తి ప్రదాత అయినటువంటి బాబాసాహెబ్ అంబెడ్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మా నాయకులమంతా కలిసి ఈరోజు నిజామాబాద్ నడిబొడ్డులో ఉన్నటువంటి అంబెడ్కర్ విగ్రహానికి పూలమాలలు అర్పించి నివాళులర్పించడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు నీలగిరి రాజన్న గారి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఎండలు బాగా ఉన్నాయి, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మజ్జిగలు అందించాలని చెప్పేసి చక్కగా ఈ కార్యక్రమాన్ని మన రాజన్న గారు ఏర్పాటు చేశారు. అలాగే ఏదైతే ఆయన గురించి ప్రజలకు ఏ విధంగా అయితే బాధ్యతలు, హక్కులు అన్నీ కూడా స్వేచ్ఛ సమానత్వం ఇచ్చారో, మరి అవన్నీ కూడా అభివృద్ధి ఉండేనో, ఏదైతే ప్రజలకు ఆ సంతోషం ఉండేనో, ఏదైతే మనకు ఆశయాలను ఇచ్చి ఏ సంతోషాన్ని అయితే అంబేద్కర్ గారు ఇచ్చారో, మళ్ళీ అదే విధంగా మళ్ళీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ సంతోషం, మళ్ళీ అదే అభివృద్ధి రాబోతా ఉందని చెప్పేసి ప్రజలందరికీ తెలియజేస్తూ మరొకసారి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. జై భీమ్.